వనపర్తి జిల్లా ఆసుపత్రులలో సరైన సదుపాయాలు టెస్టులు ఐసీయూ లేక అల్లాడుతున్న గర్భిణీ స్త్రీలు ఇతర పేషెంట్లు వ్యాధిగ్రస్తులు చూడడానికే జిల్లా ఆస్పత్రులు పెద్దవి కానీ సౌకర్యాలు మాత్రం భూతద్దం పెట్టినా కనపడటం లేదు టీ హబ్లు ఎలుకలు కొరికి చేయని బయోకెమిస్ట్రీ మిషన్స్ మరియు థైరాయిడ్ మిషన్స్ దాదాపు అరవై టెస్టులకు పేషెంట్స్ దూరం ఇంకా తెరుచుకొని క్రిటికల్ కేర్ సిస్టమ్ యంత్రాలు ఇదే అదనుగా ప్రైవేట్ ఆసుపత్రిలకు పంపిస్తూ సొమ్ము చేసుకుంటున్న జిల్లా ఆసుపత్రుల్లో పనిచేసే డాక్టర్లు ప్రైవేటు ఆసుపత్రి యాజమాన్య డాక్టర్లు కలెక్టర్ సరైన క్రిటికల్ కేర్ యంత్రాలు ప్రారంభించి వనపర్తి ప్రజలను ఆదుకోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక ఈ కార్యక్రమంలోడా సతీష్ యాదవ్తో పాటు కొత్తగొల్ల శంకర్ వెంకటేశ్వర్లు రామస్వామి గౌనికాడి యాదయ్య బొడ్డుపల్లి సతీష్ శివకుమార్ జీటీ శ్యామ్ నాగరాజు తదితరులు కోరారు నమస్కారం మునుపడితే జిల్లా ఆసుపత్రిలో వైద్య విధాన పరిషత్కు అటార్ట్ అయ్యి అయినాక ఇక్కడ ఉండవలసిన సౌకర్యాలు ఇంకా ఏర్పడలేదు ఇక్కడికి వచ్చిన రేడియాలజీ కానీ స్కానింగ్లు కానీ సిబి కానీ ఏవి సరైన రీతిలో లేవు ఈరోజు మాకు క్రిటికల్ కేర్ సెంటర్ ఓపెన్ అయితే అన్ని సౌకర్యాలు వస్తాయని రోగులు మంచుకుంటారని అనుకుంటున్నాము ఎందుకంటే ఇరవై మూడు తారీఖు ఒక బాలింతను ఇక్కడ నుండి మామూలుగా రిఫర్ చేస్తే మధ్యలో చనిపోవడం జరిగింది అంటే ఉన్నపడిలో ఇంత పెద్ద హాస్పిటల్ తయారైన ఒక ఐసీయూ లేక సరైన సౌకర్యం లేక కొన్ని కొంతమంది ఇబ్బంది పడుతూ ఎమర్జెన్సీ ఉంటే మార్గమంతలో చనిపోతున్నారు వారి కోసం ఈరోజు మేము పోకారం చేస్తున్నాము వెంటనే మాకు క్రిక్ హెల్త్ కేర్ యూనిట్ ప్రారంభించి ఇక్కడ ఉన్న కొన్ని స్కానింగ్లు కానీ అవి కానీ కొందరు ప్రైవేట్ హాస్పిటల్ నుంచి పనిచేస్తున్న డాక్టర్లు వారి ఇక్కడ ఇక్కడ ఉన్న టెస్టులు చేయకుండా వేరే టెస్టుల కోసం పంపుతున్నారు వాటిపై చర్యలు తీసుకొని నివారించి గర్భిణీలను ఇక్కడ అందరినీ కాపాడాలని పేషెంట్లను కాపాడాలని మేము కోరుతున్నాము ఇక్కడ చాలా అవకతవకలు జరుగుతున్నాయని తెలిస్తేనే మేము వచ్చాము ఎందుకంటే ఒక స్కానింగు అవసరం ఉంటే ఇది ఇది కాదమ్మా ఇంకోటి స్కానింగ్ బయట ఉంది అని చెప్పి వాళ్ళకు పంపడం జరుగుతుంది పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి ఏం తెలియక వాళ్ళకు ఇది కాదంట ఇంకోటి బయట ఉందంట అని చెప్పి బయటి వాళ్ళ హాస్పిటల్కి పంపుతున్నట్టుగా మాకు తెలిసి తెలియవచ్చింది ఇలాంటి వాడిని నిరోధించి ఇక్కడ ఏమేవి కావాలో అవి సౌకర్యాలు వెంటనే కల్పించవలసిందిగా మేము అఖిలపే ఐక్యవేజ్ నుండి కోరుతున్నాము టీఆ పూర్తి స్థాయిలో మాకు టెస్టులు అవి కానీ ఏవి అందుబాటులో లేవని తెలిసింది కొన్ని మాత్రమే ఉన్నాయని తెలిసింది కనుక అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడ ఉన్న పేషెంట్లను రక్షించాలని మేము కోరుతున్నాము జిల్లా కలెక్టర్ దీనికి చైర్మన్ గారు కనుక వారికి వినతిపత్రం ఇచ్చి వారికి కూరగాయలు జరుగుతుందని తెలుస్తున్నాను ధన్యవాదాలు